ఉండి నిజంగా ప్రవక్త ఆయన. కానీ ఆ ప్రవక్తకి పరిచర్యలో దేవుని మందిరంలో ఉండి ఆయన అంత పరిచర్య చేపలేయడం చిన్న వయసులో అంటే ఏం చేయగలుగుతారు? శైలి మందిరం తుడిచి చేపలేసి ఏలి మందిరంలో నీళ్ళు కుండ పెట్టడం అవన్నీ బాల్యంలోనే నేర్పేసింది తల్లి. చెప్పింది అట దేవుని మందిరంలో ఇలా చేయాలి, ఇలా ఉండాలని. ఈ రోజు మన బిడ్డలకైతే కూడా తీసుకొచ్చి మనకు దేవుడు మరో బిడ్డలు లేకుండా ఉన్న మనల్ని దేవుడు వెంటనే జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన ఆ రీతిలో మనం పెంచలేకపోతున్నాం. దేవుని మందిరంలో తీసుకొచ్చి అయా దేవుని సన్నిధిలో ఆవిడ ఎంత క్రమశిక్షణగానే ఉంచి ఉంటుంది. అందుకే దేవుని సన్నిధిలో బాల్యం నుండి సమూయేలుని దేవుడు బాల్యం నుండి చిన్నవాడప్పుడే పిల్లవాడప్పుడే పిలుచుకున్నాడు. ఎందుకంటే తన తల్లి నేర్పిన జ్ఞానము, దేవుని యందు భయభక్తులు, పరిశుద్ధాత్మ సహవాసము రెండు కూడా సమూయేలుకి దేవుడు అనుగ్రహించాడు. మరి అలాగే సమూయేలు అయితేని మరి దేవుని సన్నిధిలో ఉండి అక్కడ ఏలీకి ఎంతగానో పరిచర్య చేస్తున్నట్లు మనం చూస్తున్నాము. ఈ రోజు మన బిడ్డలు మందిరాలు తుడడానికి మన ఆ తల్లికే ఉండాలి, మనం పంపమని అడగకూడదు. మనం ఈ లోకంలో మన బిడ్డల చదువులు కానీ ఆటలు కానీ వినియోగిస్తాం, కానీ దేవుని సన్నిధిలో పని చేయడం అంటే వాళ్ళ బిడ్డలు ఉన్నారు కదా వాళ్ళు చేస్తారులే మనకెందుకు అనే స్థితిలో మనం ఉన్నాం. మన బిడ్డలను అలా పెంచకూడదు. దేవుడు మనల్ని నమ్మి నమ్మకంతో మనకి ఇచ్చిన బిడ్డలని దేవుని పని కొరకే ప్రతి పట్ల ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. మరి ఆయన చిత్తం ఏమనేది మనకు తెలియదు, కానీ ఆయన చేతులకు మనం సమర్పించుకున్నప్పుడు దేవుడు తమ మన బిడ్డల్ని ఈనాడు సమూయేలు తల్లి ఒక ప్రవక్తగా పెంచుకుందంటే దేవుని చిత్తానికి అప్ప అప్పగించింది. అలా సమూయేలు చూసినట్లయితే సమూయేలు ఒక ప్రవక్తగా ఉన్నాడు, ఒక నాయకుడిగా ఉన్నాడు, ప్రజలందరి కొరకు విజ్ఞాపనకర్తగా మధ్యవర్తిగా ఉన్నాడు. నిజంగా సమూయేలు నాలుగు రకాలుగా దేవుడు వాడుకున్నాడు. న్యాయాధిపతిగా వాడుకున్నాడు. ఇశ్రాయేలు పట్ల ఎంతో అసలు సమూయేలు చాలా మంచి ప్రవక్తగా ఎన్నుబడ్డాడు. మరి మన బిడ్డలను కూడా మన విషయంలో ఒక్కసారి ఆలోచించుకుంటే మన విషయంలో అయితే మన బిడ్డలు మంచి చదువులు చదివి ఉన్నతమైన స్థితిలో ఉండాలని మనలో ఎక్కువ ఆశ ఉంటుంది. వాళ్ళు మంచి మంచి మార్కులు తెచ్చుకుని ఏదైనా ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశిస్తున్నాం. కానీ బాల్యంలోనే మన బిడ్డలు దేవునిలో పెంచే జ్ఞానం దేవుడు మనకు దయచేయాలి. కానీ హన్న అలా దయచేసి విడిచి వెళ్ళిపోయింది. వీళ్ళు చెడిపోతే సమూయేలు కూడా దేవుని సన్నిధిలో ఎంతో భయభక్తులు కలిగి నిజంగా బిడ్డలో ఆ సమూయేలు చా ఏలి అంటే చాలా బాగా ఒళ్ళు ఉన్న వ్యక్తి అంటండి. సమూయే ఏలీకి కుమారులు ఉన్నారు, కానీ ఏలియా కుమారులు సమూయేలు వంటి బిడ్డలు కాదు. ఏలియా కుమారులు చాలా దుర్మార్గులు. వాళ్ళు సన్నిధికి వచ్చిన వాళ్ళతో పాపం చేసినట్లుగా లేఖనాలు సెలవెత్తున్నాయి. దైవిక భయం లేనట్లుగా ఆయా దేవుని సన్నిధిలో వాళ్ళు నమ్మకస్తులు కాక దేవుని ఉగ్రతకు వాళ్ళు గురయ్యారు. కానీ సమూయేలు ఏలి ఏది చెప్తే అది చేయడము, కుమారుడు ఎలా రా అంటే వచ్చి రావడము, ఏది చేయమంటే అది చేయడము, అది దేవుడు చూసి సమూయేలుని చిన్న వయసులోనే పిలిచాడు. పిలిచి అక్కడ జరగబోయే ఇశ్రాయేలు మీద జరగబోయే యుద్ధాన్ని ముందుగా దర్శనం ద్వారా చూపించాడు. చూపించి ఏలీకి సెలవిచ్చినప్పుడు అది నెరవేరింది. అలాగే మనం ఈ రోజు కూడా ఆత్మానుసారమైన దుఃఖము శరీరానుసారమైన పౌలు ఏంటంటున్నాడంటే హన్నాలో ఉంది అది మనకి శరీరానుసారంగా ప్రజల్లో నిందను తొలగించుకుంది. అందుకే మరి హన్నాని దేవుడు కూడా మరొకసారి జ్ఞాపకం చేసుకుని తనకు ముగ్గురు కుమారులని ఇద్దరు కుమార్తెలు ఇచ్చినట్టుగా నెరవేరింది. ఎందుకంటే తను ఒక బిడ్డనే దేవునికి ఇచ్చింది, కానీ తను ఐదుగురు సంతానాన్ని పొందుకుంది. నిజంగా హన్నా ఆత్మానుసారమైన, నాకు ఇందాక చదివినప్పుడు అనిపించింది, హన్నాలో ఈ ఈ లక్షణాలు ఉన్నాయి దేవుడు. ఎందుకంటే ఆత్మానుసారమైన దుఃఖంతో తన సంత శరీరాన్ని సుఖమో దుఃఖమో అంటే తన సవతి తను ఎన్నో తెస్తుంది. ఓ పక్కన పిల్లలు లేకపోతే చాలామంది పొడి చుట్టూ మాటలు గట్టా ఆడుతూ ఉంటారు. ఆ బాధలన్నీ భరించి మరి అనుకుని దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టుకుంది. మొరపెట్టుకున్నప్పుడు అది శరీర ఆత్మానుసారమైన దుఃఖంగా శరీరానుసారంగా నిందను తొలగించుకుని తన బిడ్డను తీసుకొచ్చి దేవుని సన్నిధిలో ఇచ్చినప్పుడు దేవుడు తనకి ఐదుగురు సంతానాన్ని ఇచ్చి నిలబెట్టుకున్నాడు. అలాగే ఇక్కడ అందుకంటాడు మనకి పౌలు కొరింథీలో ఉంది కదండి, మనకి ఎట్టి బాధలున్నా క్షమలున్నా మనం ఏం చేస్తామంటే చిన్న సమస్య వస్తే ఆ ప్రార్థన.